ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ ఆధ్వర్యంలో గురువారం రామగుండం 33వ డివిజన్ పరిధిలోని ఫైన్ లైన్ కాలనీలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు. కరీంనగర్ మెడికవర్ హాస్పిటల్ సహకారంతో నిర్వహించిన ఈ వైద్య శిబిరం సందర్భంగా general physician doctor Nagaraju, orthopaedic doctor Venu, DMO doctor Harshit తదితరులు శిబిరానికి హాజరై ప్రజలకు వైద్య పరీక్షలు నిర్వహించారు. ఉచితంగా మందులను కూడా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ founder Maddela Dinesh మాట్లాడుతూ, సింగరేణి ప్రభావిత ప్రాంతమైన 33వ డివిజన్ ప్రజలు దుమ్ము, ధూళి, బొగ్గు బ్లాస్టింగ్ల వల్ల అనేక రకాల వ్యాధులతో సతమతమవుతున్నారని అన్నారు. ఈ నేపథ్యంలో ప్రజల ఆరోగ్య సంరక్షణ కోసం మెడికవర్ హాస్పిటల్ సహకారంతో ఈ వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగిందని తెలిపారు.
రామగుండం నగరపాలక సంస్థ పరిధిలోని గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో 33వ డివిజన్లో నేడు కరీంనగర్ మెడికవర్ ఆసుపత్రి సౌజన్యంతో ఫైవ్ ఇంక్లైన్ ఏరియాలో హెల్త్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఇది ప్రభావిత ప్రాంతం, ఓపెన్ కాస్ట్ గనులతోటి దుమ్ము, ధూళి, అదేవిధంగా కాలుష్య పొరల్లో చిక్కుకున్నటువంటి ఈ డివిజన్లో ప్రజలందరికీ, అంటే సింగరేణి మాజీ కార్మికులు, పనిచేస్తున్నటువంటి కార్మికులు, నిరుద్యోగులు, వృద్ధులకు సంబంధించి అనేకమైనటువంటి రోగాల బారిన పడుతున్న తరుణంలో ఈరోజు మరి గౌరవ మెడికవర్ ఆసుపత్రి యాజమాన్యాన్ని సంప్రదించిన వెంటనే వారందరూ కూడా సిబ్బంది దాదాపు 20 మందికి పైగా, అదేవిధంగా స్పెషలిస్టులు, ortho specialist, general physician, emergency physician, cardiologist, eye specialist, దీనికి సంబంధించినటువంటి సీనియర్ వైద్యులు కూడా ఈరోజు డివిజన్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా హెల్త్ క్యాంపులో మరి పాల్గొని వైద్య చికిత్సలు అందిస్తూ ఉన్నారు. అదేవిధంగా షుగర్, బీపీ, 2డీకో, ఈసీజీకి సంబంధించినటువంటి అన్ని టెస్టులు కూడా ఈరోజు డివిజన్లో ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకుంటా ఉన్నారు. అదేవిధంగా ముఖ్యంగా మెడికవర్ ఆసుపత్రికి సంబంధించినటువంటి నిర్వాహకులకు, యాజమాన్యానికి, సిబ్బందికి మరి వారు చెప్పగానే ఈ డివిజన్లో ఈరోజు ఏర్పాటు చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఈ కార్యక్రమంలో హాస్పిటల్ నిర్వాహకులతో పాటు బస్తీ పెద్దలు ఎం శ్రీనివాస్, పెరక శ్రీనివాస్, లెనిన్, జూళమోహన్, రవి, నరేంద్ర, శ్రీకాంత్, గోవర్ధన్, ప్రణీత్, పద్మ, లక్ష్మి, సౌజన్య, ముగురం వెంకటి తదితరులు పాల్గొన్నారు.